జై శ్రీరామ్. నేను Mounika Sunkara. రాజులు రాజ్యాలు ఉన్నప్పుడు ముస్లిం బందీపోటు దొంగలు వచ్చి హిందూ రాజుల మీద దాడులు చేసి మన ఆలయాలను కూల్చడం అట్లాంటివి చేసిండ్రు. Christian British East India Company వచ్చి మన సంపదను మొత్తం కొల్లగొట్టింది. మరి ఇప్పుడు ఎట్లా చేయాలా? ఇప్పుడు చేద్దాము అంటే రాజుల కాలం కాదా, డెమోక్రసీ ఉన్నది. ఎట్లా చేయాలి? ఎట్లా అంటే హిందువుల అస్తిత్వం మీద దెబ్బ కొట్టడం. ఎగ్జాంపుల్ ధర్మస్థల. ధర్మస్థల ఒక వ్యక్తి వచ్చేసి పుర్రెని తీసుకొచ్చి ఇది నేను పాతిపెట్టిన పుర్రే, ఇది ఒక మహిళది అని అని అన్నప్పుడు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటిది? టెస్ట్ చేయాలి. అసలు ఆ పుర్రెను పంపించి అది ఎప్పుడు చనిపోయినరు, ఏంది, ఎంత వయసు, ఏంది అనేది టెస్ట్ చేయాలి. అది టెస్ట్ చేయకుండా నెలన్నర రోజుల తర్వాత ఇప్పుడు అది ఆడవాళ్ళది కాదు, ఒక మొగతని పుర్రే అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు, పదమూడు చోట్ల ధర్మస్థలలో అట్లా తవ్వకాలు చేసినప్పుడు తవ్వే ముందు ఇన్ఫ్రారెడ్తోని టెస్ట్ చేస్తారనమాట. ఇప్పుడు మనము ఇల్లు కట్టించుకునేటప్పుడు నీళ్లు ఎక్కడ పడతాయి అనే దానికి జియోలాజికల్ టెస్ట్ ఎట్లా చేస్తామో ఇన్ఫ్రారెడ్ టెస్ట్తో చేసి ఎక్కడెక్కడ శవాలు ఉన్నాయో అక్కడ చూడొచ్చు. కానీ అట్లాంటి టెక్నాలజీ ఉన్నా కూడా ఏం వాడకుండా డైరెక్ట్ తవ్వడం మొదలుపెట్టేసి మొత్తం ఆలయం పరిసర ప్రాంతాలు మొత్తం తవ్విండ్రు భూమిని. ఇది మన మనోభావాల మీద దాడి, అవునా కాదా? ఆ వ్యక్తి నేను ఇన్ని పాతి పెట్టిన శవాలను అని చెప్పినప్పుడు నార్కో టెస్ట్ ఎందుకు చేయలేదు? ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ హిందువులను విడదీయడంలో ఫస్ట్ ఉంటుంది. హిందూ మనోభావాలు దెబ్బతీసి హిందువులను హిందుత్వం నుంచి దూరం చేయడం అనేది కాంగ్రెస్ టార్గెట్ ఉంటుంది. దానికి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది. ఈ ధర్మస్థల మొత్తం నేరేటివ్ చూడండి. దీనిలో ముల్లా, మిషనరీ, మార్క్సిస్ట్ ముగ్గురు కలిసి దాడి చేసిండ్రు. వీళ్ళకి సపోర్ట్గా కాంగ్రెస్ ఉండడం వల్ల ఆ దాడి ఇట్లా సక్సెస్ అయింది, రంగు వచ్చేసింది దానికి, అంటే పండింది అనమాట. వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది. ఎట్లనో చెప్తా చూడండి. ముల్లా ఫస్ట్ సమీర్ అహ్మద్ అనేవాడు ఒక యూట్యూబర్, వాడు చేసిన యూట్యూబ్ ద్వారా అది వైరల్ అవ్వడంతో ఈ కేసుని, ఈ నేరేటివ్ని తీసుకొచ్చిండు. రెండు, ఆ పుర్రెలు పాతి పెట్టినోడు క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయ్యి టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్వర్ట్ అయిన తర్వాత వాని అకౌంట్లోకి రీసెంట్గానే లక్షల లక్షల డబ్బులు వచ్చినాయి. ఎందుకు అంటే వాడిని అడిగితే చెప్తున్నాడు, ఇట్లా నేను చెప్తే నాకు డబ్బులు ఇస్తామని చెప్పింది కాబట్టి నేను ఇచ్చిన మిషనరీ అయిపోయిందా. ఇష్యూకు మొత్తం సోషల్ మీడియాలో హైప్ తీసుకొచ్చింది మార్క్సిస్ట్. ముల్లా సమీర్ అహ్మద్, మిషనరీ పుర్రెలు పట్టుకొచ్చినోడు, వాళ్ళ అడ్వకేట్ కూడా ఒక క్రిస్టియన్. మార్క్సిస్టులు అందరు కలిసి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ధర్మస్థలను మొత్తం శవాలు ఉన్నాయి, హిందూ ఆడవాళ్ళని అక్కడ చంపేసిండ్రు, రేపులు చేసిండ్రు అని నేరేటివ్ తీసుకొచ్చి. తీరా చూస్తే ఇప్పుడు ఏంది, కనీసం అక్కడ ఒక్క శవం కూడా దొరకలేదు. ఒక దొరికిన ఆ ఒక్క పుర్రె కూడా మగవాళ్ళది, ఆడు పట్టుకొచ్చిన పుర్రె కూడా మగవాళ్ళది.
జాగో హిందూ జాగో. ముల్లా మిషనరీ మార్క్సిస్ట్ మన మనోభావాలు దెబ్బతీయడానికి మన అస్తిత్వం మీద కొడుతూనే ఉంటారు. అది మన ఆలయాల మీద కావచ్చు, హిందూ ఆడబిడ్డల మీద కావచ్చు, మన సంస్కృతి సంప్రదాయాల మీద కావచ్చు, మన గుడి మీద, మన బడి మీద, మన ఒడి మీద దాడి చేస్తూనే ఉన్నారు. మనం కుల ప్రాంత భాషకు అతీతంగా హిందువులుగా ఉంటేనే ఇట్లాంటి వాటిని మనం తట్టుకోగలం, ఇట్లాంటి వాటికి మనం తిప్పి కొట్టగలం. మార్వాడి గో బ్యాక్ కూడా ఇట్లాంటి నేరేటివ్ కిందకే వస్తారు. జాగో హిందూ జాగో.